హుస్నాబాద్ మండలం పోతారం గ్రామంలో పదిహేను రోజుల క్రితం పోలు హరీష్ ముదిరాజ్ అనారోగ్య సమస్యలతో మృతి చెందగా ఈ విషయాన్ని హుస్నాబాద్ N M R social media team తెలుసుకుని మెదక్ కాంట్రెస్టెడ్ క్యాండిడేట్ నీలం మధు ముదిరాజ్కి తెలపగా నిరుపేద కుటుంబానికి చెందిన పోలు హరీష్ కుటుంబానికి నీలం మధు ముదిరాజ్ స్పందించి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆర్థిక సహాయాన్ని హుస్నాబాద్ నియోజకవర్గం N M R social media incharge Janaveni Srinivas Mudiraj, Husnabad మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ దొంతరవేణి శ్రీనివాస్ ముదిరాజ్ మృతుడి కుటుంబ సభ్యులకు అందజేశారు. నిరుపేద కుటుంబాన్ని ఆదుకున్న నీలం మధు ముదిరాజ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతారం ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు సున్నపు రమేష్, సుంకరి ప్రదీప్, మహేష్, కేశవేని రమేష్, మేడవేని ఆంజనేయులు, పినికాసి పరశురాములు, సున్నపు నాగయ్య, గంగరవేని వీరమల్లు, బోయిని శివ, ముదిరాజ్ బంధువులు పాల్గొన్నారు.
చాలా చిన్న వయసులో జరిగిపోవడం జరిగింది. పోల హరీష్ తండ్రి పోల ఐలే, ఆయన మాజీ ప్రెసిడెంట్ కూడా జరిగిపోవడం జరగడం వల్ల మనం నీలం మదన్న గారికి మన ఏఎం ఏఎన్ఆర్ ద్వారా మనం NMR ద్వారా మనం తెలియజేయడం జరుగుట్ల మనకు అందరు స్పందించి చాలా మనకు ఒక పదివేల రూపాయలు నీలం మదన్న గారు మనకు సహాయం చేయడం జరిగింది. మనం ఇప్పుడు పొద్దున కూడా అందరం పోయి చాలా మర్యాదగా మాట్లాడి స్పందించడం జరిగింది. అందరం ఏకస్థలమై అందరం కుటుంబానికి వాళ్ళకు వాళ్ళకందరికీ ధైర్యం చెప్పడం జరిగింది.
కుటుంబానికి ఇవ్వడం జరిగింది.
అందరినీ సంతోషంగా మనం స్వీకరించుకొని వాళ్ళకు కూడా రేపు ఎల్లకాలం సహకారం చేస్తామని కూడా వాళ్ళు మాటిచ్చారు.
మాట ఇచ్చిండ్రు.
నీలం మదన్న గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చాలా సంతోషం. ముద్రా సంఘాల సభ్యులకు కూడా నేను తెలియజేయడం ఏమున్నదంటే అందరికీ ఇట్లనే నీలం మదన్న గారి సహకారం ఉండాలి, అందరు సహకరించాలి. నీలం మదన్న గారు ఇవాళ మాకు స్పందించినందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నా.